లేదు మీరు వచ్చాడు అని చెప్పడం వలన నేను వెళ్ళిపోయినాను ఆల్రెడీ నేను ఎస్పీ గారు కూడా ఇంటిమేషన్ చేసిపోయినాను ఇట్లా వెళ్తున్నానన్నా మూడు గ్రామాల్లో పర్యటన ఉందని చెప్పేసి ఓకే అమ్మా ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్పారు కాబట్టి ఎస్ఐక ఓ మాట చెప్పి వెళ్ళిపోండి అని చెప్పడం కూడా జరిగింది మేము స్టార్ట్ అయ్యి కోయిలకొండ చూసుకొని రచ్చబండ కోటి సంతకాల సేకరణ చేసుకొని నెక్స్ట్ చిట్టాల ఎంటర్ అవుతుంటే అక్కడ ఎవరో కంబాలపాడు ఎయి జయచంద్ర అని చెప్పేసి ఆయన ఇంకా ఎవరో ముగ్గురు పర్సర్స్ ఆ గ్రామ పిల్లల ముగ్గురు నా నాగరాజ్ అని చెప్పేసి నలుగురు ఫుల్లుగా మన మానవ రూపంలోనే లేరు వాళ్ళు అంటే రూపం కాదు వాళ్ళు ఆ దేశలో లేనంత విచిత్రంగా తాగి ఒక ఫార్మర్ మహిళా ఎమ్మెల్యేని చూడకుండా కూడా మా జీప్ పైన కర్రలతో దాడి చేస్తూ ఆటంకపరుస్తూ ఒక మహిళను చూడకోకుండా అసభ్యకరంగా మాట్లాడుతూ మరి ప్రవర్తించడం జరిగింది అక్కడే ఉన్న ఎస్ఐ గారు చాలా బాగా చేశాడు చాలా హెల్ప్ చేసి చెదరగొట్టడం జరిగింది ఆ తర్వాత కూడా వాళ్ళు మళ్ళా రిటర్న్ వచ్చి ఆ జీప్కి చాలాసేపు ఒక థర్టీ మినిట్స్ మమ్మల్ని అడ్డుకొని చేసి వెనక్కి వెళ్ళాలి మీరు వెనక్కి వెళ్ళాలని చెప్పేసి మరి టీడీపీ నాయకులు అల్లర్లు చేయడము మా మీద మరి మా మధ్య వెంకటరామరెడ్డి గారి ఎంబీపీ గారి కారును కూడా అద్దాలు ధ్వంసం చేయడము నా కారును కూడా మన కర్రలతో దాడి చేయడం కూడా జరిగింది ఇది ఎంతవరకు సమంజసము ఒక మహిళ కూడా స్వేచ్ఛ లేకోకుండా అంటే మహిళను చూడకోకుండా కూడా ఇంత భయభ్రాంతులకు గురి చేసి అంటే వైసీపీ వాళ్ళు గ్రామాల్లోకి కూడా రాకూడదు అనేది ఒక భయంకరాన్ని సృష్టించాలని చెప్పేసి ఈ విధంగా కూడా నిన్న వీరంగ చేయడం కూడా చిట్టేళ్ళ గ్రామంలో అందరూ కూడా చూసింటారు ఎందుకు మీరు ఎందుకు స్టేషన్ తీసుకుంటున్నారు ఎందుకు మా మీవన్నీ కూడా బయటకు వస్తాయి మేమంతా కూడా గ్రామాల్లోకి వెళ్తే మీ చిట్టా అంతా బయటపడుతుంది మీరు చేసేటవన్నీ కూడా తెలియపరుస్తారు ప్రజలకని ఒక భయంగా మీరు మీ భయంకరమైన వాతావరణాన్ని ప్రజలకు తెలుస్తుందని చెప్పేసి ఈరోజు మీరు దాడులకు దిగుతున్నారా అని చెప్పేసి నేను అడుగుతున్నా టీడీపీ నాయకుల్ని ఎందుకు ఒక మహిళని చూడకోకుండా ఈరోజు నిన్న ఆ విధంగా నిన్న ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ లోపల మరి ఈ విధంగా మీరు అడ్డుకోవడం ఎందుకు అని చెప్పేసి నేను అడుగుతున్నా ఆల్రెడీ ఎప్పుడు ఆ గ్రామానికి వెళ్తున్నా నేను ఎప్పుడు కూడా ఆ గ్రామంలో ఎప్పుడు వెళ్ళకోకుండా నిన్న స్పెషల్గా వెళ్తున్నాను అనేది ఏం కాదు ఎప్పటి నుంచో ఆ గ్రామాలకి నేను పెళ్ళిలో పోతా దేవర్ల పోతుంటాను అన్నీ పోతుంటాను అన్ని సమస్యలకి ఆ గ్రామంలో ఎందుకు మా గ్రామంలో పెట్టాల్సిన చెరుకులపట్లకి నా సొంత గ్రామంలో పెట్టాల్సిన సబ్స్టేషన్ని అక్కడ రైతులంతా కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి నేను సబ్స్టేషన్ మా ఊరికి శాంక్షన్ అనేది తీసుకుపోయి చిట్టాలకు పెట్టి అక్కడ రైతుల సమస్యలు కూడా రెండు కోట్ల పది లక్షలతో నేను అక్కడ సమస్య కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తీర్చిన సమస్య కూడా వాళ్ళు మర్చిపోయి ఈరోజు అక్కడ ఉన్న గ్రామానికి ఎక్కడ కూడా రోడ్ల సమస్యలు కూడా చాలా ఉంటాయి సిసి రోడ్లు కూడా వేసిన సమస్యలు కూడా చిట్టుకొని మా మా మరిది కూడా అక్కడే ఎంపీటీస్గా వాళ్ళు ఏకగ్రీవం కూడా అప్పట్లో ఎన్నిక చేసుకున్నారు ఇవన్నీ కూడా మర్చిపోయి ఈరోజు టీడీపీ వాళ్ళు అంతా కూడా భయంకరమైన వాతావరణాన్ని సృష్టించి పొద్దున కూడా లోకల్ బాడీకి ఇలాగ అడ్డుకుంటే రేపు లోకల్ బాడీకి కూడా ఒక భయం అనేది ఉంటుంది వైసీపీ వాళ్ళకు భయంకర వాతావరణాన్ని సృష్టించాలని చెప్పేసి ఈ విధంగా కర్రలతో రాళ్లతో అడ్డుకోవడం జరిగి కార్ కారు అద్దాలన్నీ స్కార్పియో అద్దాలని ధ్వంసం చేయడం కూడా జరిగింది అన్న మరి మీరు అంతా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శ్యాంబాబు గారు ఊర్లు ఎక్కడ తిరగలేదా అని అడుగుతున్నాం ఎక్కడ కూడా మీ అది మీ పార్టీ మీ మీ పార్టీ తరఫున మీరు కూడా కార్యక్రమాలు చేశారు కదా ఎలక్షన్ల ముందర మేము ఎక్కడ కూడా ఇలాంటి దుర్మార్గ చర్యలకు ఇవ్వలేదు మా వాళ్ళకి ఎక్కడా కూడా మిమ్మల్ని అడ్డుకోవడం చూడలేదు కానీ దుర్మార్గం మీరే మేము మేము ప్రజెంట్ అప్పుడు ఎమ్మెల్యే కూడా అధికారంలో ఉన్నప్పుడు అక్కడ కూడా పుచ్చకాల వల్ల ఆ విధంగానే ప్రవర్తించినవి ఒక డిఎస్పీ సిఐలు ఉన్నగా ముందర మళ్ళీ ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మీరే వీరంగం చేస్తున్నారు కానీ ఒకటే చెప్తున్నా ఎప్పుడు కూడా అధికారం ఉంటే వీరంగం చేయొద్దండి దుర్మార్గం తనలో ఒక మహిళ అనుకో అని చూడకుండా కూడా మహిళకి ఎలాగా అసభ్యకరంగా మీరు మాటలు మాట్లాడన్నారు మీరు ఒకసారి మీ వాళ్ళకి బుద్ధి చెప్పుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నా కానీ మీ మాటలకి ఎప్పుడు కూడా భయపడం నిన్ననే ఎగ్జాంపుల్ మా వాళ్ళంతా కూడా ఎంత గట్టిగా కూడా వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడ భయపడకుండా కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి అంటే చెప్తున్నాను ఎక్కడ కూడా మన మా వైసీపీ కార్యకర్తలు అద్దరకుండా బెదరకుండా ఖచ్చితంగా ఈ గ్రామాలకి వెళ్ళాలి ఖచ్చితంగా మరి రచ్చబండ చేయాలని చెప్పేసి మేమంతా కూడా అందరము గట్టిగా వెళ్ళి ఆ గ్రామంలో రచ్చబండ క్ర కార్యక్రమం హాఫ్ అన్ అవర్ నిర్ణయించాం నోటీ సంతకాల సేకరణ కూడా చేశాం అది దట్ ఈస్ వైఎస్ఆర్సిపి కార్యకర్తలు అంటే అది ఎంత గట్టిగా ఉన్నారంటే నిన్న చాలా గట్టిగా ఉండి మీ భయాలకి మీ బెదిరింపులకు మీ కాళ్ళ మీ రాళ్ళ దాడికి మీ కట్టెలకు ఎక్కడ కూడా భయపడమని ఒక సంకేతం నిన్న మా మన మా కార్యక్ర మా వైసీపీ కార్యకర్తలంతా కూడా చాలా గట్టిగా కూడా గ్రామానికి వెళ్ళి మేము రచ్చబండ కార్యక్రమం చేయడం జరిగింది చేసి మళ్ళీ మేము ఆ కార్యక్రమం చేసి మళ్ళీ కోయలకొండ ఆలంకొండ గ్రామానికి వెళ్తున్నాం వెళ్తున్నప్పుడు కూడా మరి భయంకరంగా మరి అంతా స్టార్ట్ చేసి చాలా రౌడీజం